ఒకటి హర్ష కుమార్ గారిని చాలా అన్యాయంగా అరెస్ట్ చేశారు మీలో ప్రతి ఒక్కరు ప్రభుత్వానికి చెప్పేది ఏంటంటే ఒక ని మీరు అరెస్ట్ చేయొచ్చు లక్షల మంది హర్ష కుమార్ గారు తయారవుతారు హర్ష కుమార్ గారిని విడుదల చేయండి మంత్రి హర్షకుమార్ గారితో మాట్లాడాము నిజంగా ఎంత బాధ్యతతో హర్షకుమార్ గారు క్రైస్తవుల పట్ల ఉన్నారో ఆ బాధ్యత ప్రతి క్రైస్తవుడికి కూడా ఉండాలి ఈ రోజు క్రైస్తవులందరికీ వెలిగి అన్యాయం జరుగుతున్న ఈ పరిస్థితుల్లో న్యాయాన్ని నిలబెట్టడం కొరకు తను సైతం కూడా ప్రతి దానికి కూడా సిద్దమైన ముందుకు వచ్చిన అడుగు వేసిన హర్షకుమార్ గారి వెంట